Mudragada Padmanabha Reddy గారు లేటెస్ట్గా చంద్రబాబు నాయుడు గారికి ఒక లేఖ రాశారు. పద్మనాభరెడ్డి అని చెప్పి నేనేమీ వ్యంగ్యంగా అనడం అలా, ఆయన లెటర్ హెడ్ పైన కింద సంతకం రెండూ కూడా పద్మనాభరెడ్డి అని ఉన్నాయి. మతం మార్చినట్టు కులం మార్చుకోవడానికి అవకాశం ఉందా అనే ప్రశ్నకి నా దగ్గర అయితే సమాధానం లేదు. అది పక్కన పెడితే చంద్రబాబు నాయుడు గారికి ఈయన రాసిన ఈ లేఖలో ఏమంటారు? మీరు ఎంతసేపటికి కాపు కులాన్ని టార్గెట్ చేస్తున్నారు అని. సందర్భం ఏంటంటే అంబటి రాంబాబు అరెస్ట్. ఒక వ్యక్తిని అరెస్ట్ చేస్తే అది ఆ కులాన్ని వేధించినట్టు అనే థియరీ అందరికీ అన్ని కులాలకి వర్తిస్తుందా? వర్తిస్తే అచ్చెన్నాయుడిని అరెస్ట్ చేస్తే బీసీలని వేధించినట్టు, డాక్టర్ సుధాకర్ని అరెస్ట్ చేస్తే ఎస్సీలను వేధించినట్టు, చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తే కమ్మ వాళ్ళని వేధించినట్టు ముద్రగడ పద్మనాభరెడ్డి గారు ఒప్పుకుంటారా అనేది ప్రశ్న. కానీ అసలు క్వశ్చన్ అది కాదు. కులం మార్చుకొని ముద్రగడ పద్మనాభరెడ్డి అని చెప్పి తనని తాను పిలుచుకుంటున్న రెడ్డి గారికి కాపు కులంతో ఏం పని అని ఎవరైనా అంటే పద్మనాభరెడ్డి గారు ఏమంటారో తెలియదు. ఇంతకీ ఈ లేఖలో ఏముందో చూద్దాం. ముద్రగడ పద్మనాభరెడ్డి, కిర్లంపూడి, కాకినాడ, ఫిబ్రవరి 2వ తేదీ. గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి, మంత్రివర్యులు లోకేష్ బాబు గారికి ముద్రగడ పద్మనాభరెడ్డి నమస్కారములండి అని చెప్పి మొదలుపెట్టారు. సరే, ఇది రాక్షస పాలన అని చెప్పి అన్నారు. మాజీ మంత్రులు రజనీ గారిని, అంబటి గారిని, జోగి రమేష్ గారిని ఘోరాతి ఘోరంగా అవమానించడం ఎంతవరకు న్యాయమండి అన్నారు. దేశంలో ఏ రాష్ట్రంలో అయినా మీలాంటి పాలన ఎక్కడైనా ఉన్నదా అండి అన్నారు. తర్వాత అబద్ధాలు ఆడుతున్నారు. సిబిఐ వాళ్ళు కల్తీ లేదు, జరగలేదు తిరుమలలో అని చెప్పారట. కానీ చంద్రబాబు నాయుడు గారు అబద్ధాన్ని చెప్పి ఆ అబద్ధాన్ని కప్పిపుచ్చుకోవడానికి తంటాలు పడుతున్నారట. దానికంటే ముఖ్యం బాబు గారు మరొక చాలా ముఖ్యమైన విషయం, తమరి పరిపాలనలో ఎంతసేపు కాపు కులాన్ని టార్గెట్ చేస్తున్నారు. గతంలో నా కుటుంబాన్ని, ఈరోజు అంబటి గారి కుటుంబాన్ని అవమానాలకు గురి చేశారు అని చివరికి ఏమంటాడంటే, దయచేసి ఈ కులాన్ని ఈ రాష్ట్రం నుండి వేరే రాష్ట్రానికి కట్టుబట్టలతో పంపించే కార్యక్రమం చేయండి. చేయకండి అని ఆయన ఉద్దేశమేమో, చేయండి అట. ఇంత హిపోక్రసీని ఎలా తమలో ఇముడ్చుకుంటారో తెలియదు రాజకీయ నాయకులు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో అరెస్టులు జరుగుతున్నాయి నిజమే.
వాళ్ళ ఇళ్ల మీదకి వెళ్ళి దాడులు కూడా చేశారు, అది నిజమే. అది మంచిదని చెప్పి ఎవరు అనరు. అయితే జగన్మోహన్ రెడ్డి టైంలోనే ఇది మొదలైంది. అంతకుముందు ఎప్పుడూ కూడా ప్రతిపక్ష నాయకుల్ని జైల్లో పెట్టాలని కానీ, ప్రతిపక్ష పార్టీల కార్యాలయాల మీద దాడులు చేయాలని కానీ, ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకుల ఇంటి మీదకి వెళ్ళాలని కానీ పాపం గతంలో ఏ రాజకీయ పార్టీ చేయలే. కానీ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అటువంటివి ఏమీ జరగనట్టుగా, ఇప్పుడే జరుగుతున్నట్టుగా ముద్రగడ పద్మనాభం చాలా అమాయకంగా, ఏమాత్రం అవేర్నెస్ లేని వ్యక్తిగా ఇదిగో ఈ లేఖ రాశాడు. కానీ అన్నిటికంటే విచిత్రం, ముద్రగడ పద్మనాభరెడ్డి అని చెప్పి లెటర్ యాడ్ మీద కూడా రాసుకొని మళ్ళీ కాపు కులం గురించి మాట్లాడడం, కాపు కులానికి తాను ప్రతినిధిని అన్నట్టుగా ఈ లేఖ రాయడం, అంతకంటే వ్యంగ్యం ఇంకొకటి ఉండదు.